నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మిగనూరులో ఘనంగా చిరంజీవి జన్మదిన వేడుకలు, ఉచిత ఆరోగ్య శిబిరం ఏర్పాటు. పట్టణంలోని మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక శివ సర్కిల్ నందు అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులు సొప్పగు భాస్కర్ ఆధ్వర్యంలో బీజేపీ నేత తోగట్ట నరసింహులు, కె దామోదర్ రెడ్డి, యు వెంకటేష్, కళ్యాణ్, రమణలు పాల్గొని మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవికి శుభాకాంక్షలు తెలిపారు. మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని పట్టణ పరిసర ప్రాంతాల ప్రజల కొరకు కర్నూలు కిమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో మేనేజర్ మోతీ భాష నేతృత్వంలో కిమ్స్ హాస్పిటల్ ప్రముఖ వైద్యులచే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ ఉచిత వైద్య శిబిరంనకు విశేష స్పందన లభించింది. ఉచిత వైద్య శిబిరంలో బీపీ, షుగర్, హెచ్బి తదితర రక్త పరీక్షలు నిర్వహించారు. అలాగే హృద్రోగ సమస్యలను సంబంధించిన పరీక్షలు కూడా అందుబాటులో ఉంచారు. ఈ సందర్భంగా అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులు సోపోగు భాస్కర్, బీజేపీ నేత తోగట్టు నరసింహులు మాట్లాడుతూ ముందుగా మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవికి శుభాకాంక్షలు తెలుపుతూ మెగాస్టార్ కుటుంబం అంటే సేవా కుటుంబం అని, ఎంతో మందికి ప్రాణాలు కాపాడేందుకు బ్లడ్ బ్యాంకును ఏర్పాటు చేసి ప్రాణదాతగా అటు అభిమానులకు గుండెల్లోనూ ఇటు ప్రజల మనసుల్లోనూ స్థిరస్థాయిగా నిలిచిపోయారని తెలిపారు. అందుకే వారి అడుగుజాడల్లో అభిమానులు నడుస్తూ ఈరోజు కర్నూలు కిమ్స్ హాస్పిటల్లో వారి సహకారంతో ప్రజలు ఆరోగ్యరీత్యా ఉచిత ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశామని తెలిపారు. ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి అభిమానులు, కిమ్స్ హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు అరవై తొమ్మిదో జన్మదిన సం- సందర్భంగా ఈరోజు ఎమ్మిగనూరు శివ సర్కిల్లో కిమ్స్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అలాగే కేక్ కటింగ్ చేసి ఉచిత ఉచితంగా ఆ, షుగర్ షుగర్ టెస్టు, అలా బీపీ టెస్టు, ఇలా రకరకాల టెస్టులు నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం చిరంజీవి గారి బర్త్డే సం- పురస్కరించుకొని ప్రతి ఒక్క సేవా కార్యక్రమం ఆయన చేస్తున్న సేవా కా- కార్యక్రమాలు మేము అమలుపరుచుకొని ఆయన బాటలో నడుస్తూ ప్రతి ఒక్కరికి మా ఎంత మా ఎంత మా వంతు చే చేయూతగా ప్రతి ఒక్కరికి సాయం చేస్తున్నాము. ఈరోజు ఆ- ఆ- ఆ ఉద్దేశంతోనే ఇక్కడ మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చిరంజీవితో ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
నా పేరు సప్పోగు భాస్కర్, అఖిల భారత్ చిరంజీవి యువత ఎమ్మిగనూరు నియోజకవర్గ అధ్యక్షుడు.
విభూషణ్ గ్రహీత చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు మిత్రులు సంపో భాస్కర్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క health camp Kurnool KIMS hospital వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. మరి చిరంజీవి గారంటే దేశం మొత్తం మీద ఆయనకు పెద్ద ఎత్తున అఖిల భారతీయ స్థాయిలో ఫ్యాన్స్ ఉన్నారు. ఇవాళ దేశం మొత్తం మీద కూడా అనేక మంది వారి పేరు మీద పూజలు చేయడం కానీ, అదే రకంగా సేవా కార్యక్రమాలు చేయడం కానీ జరుగుతూ ఉంది. అదే విధంగా మనం కూడా ఎమ్మిగనూరులో ఒక సేవా భావంతో ఈ యొక్క హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుంటూ వారు నడిచిన బాటలో సేవా భావంతోనే ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కిమ్స్ హాస్పిటల్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మెగాస్టార్ చిరంజీవి గారి తరపున ఈ యొక్క ఎమ్మిగనూరు నగరంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారని మిత్రులు భాస్కర్ గారి ఆధ్వర్యంలో జరుగుతాయని తెలియజేస్తూ.
సర్కిల్లా మన చిరంజీవి గారి ఇది, ఆ, జన్మదిన శు- ఆ, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళ తరపున, భాస్కర్ గారి తరపున వాళ్ళ ఒక చిన్న సేవా కార్యక్రమం జ- పెట్టడం జరిగింది ఇక్కడ. అది కూడా ఏమంటే మన కిమ్స్ హాస్పిటల్ తరపున సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు దాదాపుగా ఆల్మోస్ట్ ఒక ఎనభై టు తొంభై మంది దాకా మనము ఉచిత సేవలు చేసాము. వాళ్ళకి ఏమంటే అందరికీ బీపీ, షుగరు, ఈసీజీ, టూడీ లాంటి పరీక్షలు కూడా అందుబాటులో పెట్టాము ఇక్కడికి. వాళ్ళందరూ చూడడం జ- జరిగింది. ఈ ఈ సదవకాశం ఉపయోగించుకున్న అందరి ఆ, అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం నిర్వహించిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో, పెద్దలు ఎవరైతే ఉన్నారో, లైక్ నరసింహులు గారు బీజేపీ అధ్యక్షులు, మరియు దా- భాస్కర్ గారు ఆ, జిల్లా అధ్యక్షులు, ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళది, వాళ్ళందరికీ కిమ్స్ హాస్పిటల్ మేనేజర్.